Welcome to V V W news.
మహాత్మా గాంధీ ఉపాధి పరిరక్షణ యాత్ర తెనాలి నియోజకవర్గంలో సాగింది. రచ్చబండ కార్యక్రమం ద్వారా కేంద్రం తీసుకొచ్చిన అక్రమ చట్టం వీబీజీ రామ్జీ ద్వారా జరిగే నష్టంపై కరువు పని చేసుకునే శ్రామికులకు అవగాహన కల్పించిన ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల.
అంటే పక్కన ఒక కాంట్రాక్ట్ పనో లేకపోతే ఒక నేషనల్ ప్రాజెక్ట్ పనో జరుగుతుంటే దానికి ఒక కాంట్రాక్టర్ ఉంటాడు. ఆ కాంట్రాక్టర్ కింద ఈ ఉపాధి హామీ పనిని చేరిస్తే ఈ ఉపాధి హామీ పనికి వెళ్ళే వాళ్ళంతా ఇక గ్రామాలలో పని చేయరు. ఈ ఉపాధి హామీ పనులంతా ఆ కాంట్రాక్టర్ కింద లేబర్ సప్లై చేసే కంపెనీలుగా గ్రామాలు మారిపోతాయి అన్నమాట. ఇక ఆ కాంట్రాక్టర్ కింద పని చేస్తే ఆ కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తాడో ఇయ్యడో, ఎప్పుడు ఇస్తాడో, ఈ ఉపాధి హామీ చట్టం అన్నది ఇక బతుకుతుందో బతకదో, ఏ సపోర్ట్ సిస్టమ్ కానీ ఏ ఆసరా కానీ ఏ అష్యూరెన్స్ కానీ ఇక మీదట ఉండబోదట. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ. ఇక గ్రామాలు ఎలా బాగుపడాలి? గ్రామంలో గ్రామస్తులకు కావాల్సిన పనులు జరిగితే కొంచెం గ్రామాలన్నా చూడబుద్ధి అవుతున్నాయి, తిరగబుద్ధి అవుతున్నాయి. ఇక గ్రామాలలో జరగాల్సిన పనులు కూడా ఆగిపోతే ఇక గ్రామాలలో ఉండగలమా? ఆలోచన చేసుకోవాలి. అందుకే కాంగ్రెస్ పార్టీ ఈ పథకాన్ని ఇంతగా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే గ్రామ అధికారాలను లాగేసుకుంటున్నారు, గ్రామ స్వరాజ్యాన్ని లాగేసుకుంటున్నారు, గా గ్రామ అభివృద్ధిని లాగేసుకుంటున్నారు. ఇక గ్రామాలు బాగుపడే అవకాశమే ఉండదు. కాబట్టే కాంగ్రెస్ పార్టీ ఈ పథకానికి ఇంత వ్యతిరేకంగా నిలబడింది. అంతేకాదు, ఇంకొక ముఖ్యమైన తేడా ఏమిటి అంటే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పని కింద కేంద్ర ప్రభుత్వమే మొత్తం డబ్బులు ఇచ్చేది. అంటే ఒక పనిముట్లకు తప్పితే కేంద్ర ప్రభుత్వమే మొత్తం డబ్బులు ఈ పథకానికి ఇచ్చేది. కానీ ఇప్పుడు బీజేపీ పార్టీ తెస్తున్న ఈ కొత్త చట్టంలో కేంద్ర ప్రభుత్వం మొత్తం డబ్బులు పెట్టుకోదట, కేంద్రం అరవై శాతమే పెట్టుకుంటుందట, నలభై శాతం ఖర్చు రాష్ట్రాలు పెట్టుకోవాలట. ఇది ఎక్కడ భావ్యం, ఎక్కడ న్యాయం చేసినట్టు అవుతుంది అని అడుగుతుంది కాంగ్రెస్ పార్టీ. నలభై శాతం ఖర్చు రాష్ట్రాలు పెట్టుకోవాలి అంటే రాష్ట్రాలు అంటే మన రాష్ట్రాన్ని తీసుకున్నా కూడా మన రాష్ట్రం పెట్టుకునే స్తోమత మన రాష్ట్రానికి లేదు. నలభై శాతం ఖర్చు పెట్టాలి అంటే ఇదివరకు పనిముట్లకు ఒక ఐదు వందల కోట్లు ఖర్చు అయితే ఇప్పుడు కొత్త చట్టంలో ఐదు వేల కోట్లు ఖర్చు అయ్యే ప్రమాదం ఉంది. ఐదు వేల కోట్లు ఉపాధి హామీ పనికి పెట్టుకునే స్తోమత మన రాష్ట్రానికి ఉందా లేదా అంటే ముమ్మాటికి లేదు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రులుగా మారారు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు. ఇద్దరూ కలిసి ఇప్పటికే పదకొండు లక్షల అప్పుల కుప్ప చేశారు మన రాష్ట్రం మీద.
ఇంత అప్పుల్లో పూడుకుపోయిన రాష్ట్రము ఆంధ్ర రాష్ట్రం. కనీసం ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇచ్చుకునే పరిస్థితి లేదు ఆంధ్ర రాష్ట్రానికి. మరి అలాంటప్పుడు ఉపాధి హామీ పనికి కావాల్సిన ఐదు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు గారు ఎక్కడి నుంచి తెస్తారు? తేలేరు. అందుకే ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు, డబ్బులు ఇవ్వండి ఉపాధి హామీ పనికి అని. ఇదే చంద్రబాబు గారు ఉపాధి హామీ చట్టాన్ని మారుస్తూ కేంద్ర ప్రభుత్వం బిల్లు పెడితే ఆ బిల్లుకు మద్దతు ఇచ్చారు చంద్రబాబు గారు. మరి చంద్రబాబు గారు మద్దతు ఇవ్వడం ఎందుకు ఇలాంటి దరిద్రమైన బిల్లుకు? మళ్ళీ డబ్బులు కావాలి అని తిరగడం ఎందుకు? పోనీ ఇలా ఎందుకు చేస్తున్నారు అని ప్రతిపక్షాలు ఏమైనా ప్రశ్నిస్తున్నాయా అంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు అసలు మాట్లాడడమే లేదు. ఎందుకంటే ఇది బీజేపీ పథకం కాబట్టి, బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము జగన్మోహన్ రెడ్డి గారికి లేదు కాబట్టి. ఒక జగన్మోహన్ రెడ్డే కాదు, ఈ రాష్ట్రంలో మొత్తం అన్ని పార్టీలు, ఒక కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు తప్ప అన్ని పార్టీలు బీజేపీ పార్టీకి అమ్ముడు పోయాయి. తెలుగుదేశం పార్టీ అయినా సరే, జనసేన పార్టీ అయినా సరే, వైసీపీ పార్టీ అయినా సరే, ఈ నాయకులు మొత్తం బీజేపీకి బినామీలు, బీజేపీకి బానిసలుగా తయారయ్యారు. అందుకే ఒక్క విషయంలో కూడా బీజేపీకి వ్యతిరేకించి మాట్లాడే సాహసం చేయరు. ఏ విషయమైనా సరే మనకు ప్రత్యేక హోదా రావాలి, పదకొండు సంవత్సరాల క్రితం బీజేపీ పార్టీ ఇవ్వలేదు. ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడాల్సిందే తప్పితే అధికారంలో ఉన్నప్పుడు బీజేపీని నిలదీసి ప్రత్యేక హోదా కాలర్ పట్టుకొనైనా తీసుకొస్తామని చెప్పిన వాళ్ళు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారైనా సరే, చంద్రబాబు గారైనా సరే పూర్తిగా విస్మరించేశారు. కాబట్టే మనకి ఈ రోజు వరకు కూడా ప్రత్యేక హోదా లేదు, బీజేపీ ఇవ్వలేదు, ఈ నాయకులు ప్రశ్నించలేదు. పోనీ రాజధాని ఉందా? రాజధాని మనకు పదకొండు సంవత్సరాల క్రితము మనకు ఒక రాజధాని కట్టాలి అని చట్టంలో ఉంటే ఇంతవరకు కూడా మనకు ఒక రాజధాని ఇది అని చెప్పుకోతగ్గ రాజధాని లేదు అంటే దానికి కారణం ఎవరు? చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఈ రోజు వరకైనా సరే మనకు రాజధాని ఉందా అంటే ఏమీ లేదు. పక్కన చెన్నై ఉంది, ముంబై ఉంది, అందరికీ అన్నీ ఉన్నాయి, బెంగళూరు ఉంది, మనకేముంది? చేతిలో చిప్పు ఉంది. మన బిడ్డలకు ఉద్యోగాలు ఎక్కడి నుంచి రావాలి? ఈ రోజు వరకు కూడా రాజధాని లేదు అంటే దానికి కారణం చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు వరకు కూడా కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు చంద్రబాబు గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాక డబ్బులు ఇస్తున్నామని చెప్తున్నారే, ఈ డబ్బులన్నీ కూడా నిధులుగా ఇవ్వటం లేదు, మన రాజధానికి అప్పులుగా ఇస్తున్నారు. ఎవరు అడిగారు అప్పులు? ఈ అప్పులన్నీ మళ్ళీ ఎలా తీర్చుకోవాలి? మన రాష్ట్రం మీద ఇప్పటికే పదకొండు లక్షల కోట్ల అప్పు ఉంది, మళ్ళీ అప్పులుగా ఇస్తే ఈ రాష్ట్ర ఇదంతా ఈ భారం అంతా మన భావి తరాల మీద పడుతుంది. రాష్ట్రం మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి, ఎలా ఇస్తుంది? కానీ ఎవరూ మాట్లాడరు. ఎందుకంటే బీజేపీకి మా వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము చంద్రబాబు గారికి లేదు, పవన్ కళ్యాణ్ గారికి లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి అంతకంటే లేదు. పోలవరం ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్టు నీటి నిల్వ తగ్గిస్తుంది బీజేపీ ప్రభుత్వం. నీటి నిల్వ తగ్గించి పోలవరం ప్రాజెక్టుకు డబ్బులు ఇస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన పోలవరం ప్రాజెక్టు.